Welcome to PM7 Varthalu. తాను కక్ష సాధింపు చర్యలకు పాల్పడే వ్యక్తిని కాదని అన్నారు రేవంత్. తనది అలాంటి స్వభావమే అయితే ఇవాళ పరిస్థితి వేరేలా ఉండేదని చెప్పారు. గతంలో తనను ఎంతో ఇబ్బందులకు గురి చేశారని రేవంత్ గుర్తు చేశారు. 16 రోజుల పాటు తనని జైల్లో పెట్టారని, బల్లులు తిరిగే బాత్రూంలో బంధించారని, కూతురు పెళ్లికి కూడా రానియకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారని, ఢిల్లీ నుంచి లాయర్లను తీసుకొచ్చారని ఎమోషనల్ అయ్యారు. సొంత పార్టీ ఆఫీసులో సొంత పార్టీ నేతలతోనూ తనను తిట్టించారని రేవంత్ అన్నారు. రివెంజ్ తీసుకోవాలనుకుంటే తనకు ఎంతో సమయం పట్టదని, వాటి మీద తాను దృష్టి పెట్టుంటే ఇవాళ వాళ్ళంతా జైల్లో ఉండేవారని రేవంత్ అన్నారు. నన్ను వేధించిన వారిని ఆ దేవుడే ఆసుపత్రి పాలు చేశారని కీలక వ్యాఖ్యలు చేశారు రేవంత్. అలాగే తాము కక్షపూరిత రాజకీయాల మీద ఫోకస్ చేయకుండా అభివృద్ధిపై దృష్టి సారించామని రేవంత్ తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులు, నిరుద్యోగులు, మహిళలు, విద్యార్థులు అంతా సంతోషంగా ఉన్నారని రేవంత్ చెప్పారు. రైతు భరోసా ఇచ్చాం, రుణమాఫీ చేశాం, 57,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చాం, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, రూపాయి 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఏడాదిన్నరలోనే అనేక పనులు చేశామని రేవంత్ అన్నారు. బీఆర్ఎస్ నేతల మాదిరి దోచుకో దాచుకో అనేది తమ సిద్ధాంతం కాదని తెలిపారు. గతంలో వరి వేస్తే ఉరి వేసుకున్నట్లే అని రైతులను కేసీఆర్ అనేక రకాలుగా వేధించారు. ఆయన మాత్రం ఫామ్ హౌస్లో వరి పండించారని రేవంత్ ఎద్దేవా చేశారు.